ఇప్పుడే car wash చేశాము Amway car wash లిక్విడ్తో. ఇది మనకి హండ్రెడ్ వాషెస్కి వచ్చి వస్తుందన్నమాట. ఇప్పుడు మనము సిలికాన్ గ్లేజ్తో పాలిష్ చేద్దాం. పాలిష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందనే చూద్దాం. ఇలాగ మనం ఒక క్లాత్ తీసుకోవాలి, డ్యాంప్ క్లాత్ అంటారు దీన్ని. చాలా స్మూత్గా ఉంటుంది, లేదనుకో గీతలు పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ సిలికాన్ గ్లేజ్ని తీసుకొని బాగా షేక్ చేయాలన్నమాట. షేక్ చేసి ఒక కొన్ని డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. జస్ట్ దీని మీద ఇలా వేస్తే సరిపోతుంది. డైరెక్ట్గా మనము కార్ మీద వేయకూడదు, ఇలా డ్యాంప్ క్లాత్ మీద వేసి దీని మీద అప్లై చేయాలి. ఇక్కడ అప్లై చేస్తున్నాను, ఇలా రౌండ్గా ఇలా అప్లై చేయాలి. ఇది అప్లై చేసిన ప్లేస్, ఇదంతా అప్లై చేశాను. ఇక్కడ అప్లై చేయలేదు, మనం చూద్దాం. దానికి దానికి ఇది ఒక five minutes to ten minutes wait చేసి ఆరిన తర్వాత మళ్ళీ ఒకసారి రబ్ చేస్తే ఎంత షైన్ వస్తుంది అనేది మనం చూద్దాం. మనం ఎండలో దీన్ని పాలిష్ చేయకూడదు, నీడలో మాత్రమే పాలిష్ చేయాలి. ఇదిగో ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేసాం కదా, ఇలా మనకి వైట్ ప్యాచెస్ లాగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని సర్క్యులర్ మోషన్లో రబ్ చేద్దాం. ఒక్కసారి పాలిష్ చేసిన తర్వాత ఇదిగో ఇది పాలిష్డ్ ఏరియా, ఇది అన్పాలిష్డ్ ఏరియా, ఇది కూడా అన్పాలిష్డ్ ఏరియా, ఇది పాలిష్డ్ ఏరియా. ఈ పార్ట్ పాలిష్ చేశాను, ఈ పార్ట్ పాలిష్ చేయలేదు. మరిన్ని వివరాల కోసం నన్ను కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే మీకు ఇంకా వివరాలు అందించగలను. ఈ car polish ఒక్కసారి అప్లై చేస్తే ఫిఫ్టీన్ డేస్ వరకు మనకి ఆ షైనింగ్ అనేది అలాగే ఉంటుంది. ఒకవేళ దుమ్ము ధూళి పడినా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అంటే దాని మీద నిలబడదనమాట, దుమ్ము జారిపోతూ ఉంటుంది. ఇది పాలిష్ చేసినది, ఇది పాలిష్ చేయనిది. Hundred to one fifty rupees వరకు అవుతుంది car wash with car polish. మనమే ఇంటి దగ్గర చేసుకునేటట్లయితే. బయట చేసుకుంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వాళ్ళ యొక్క కారుని బట్టి, వాళ్ళ ఎఫిషియన్సీని బట్టి మనల్ని అడుగుతూ ఉంటారు. మీకు ఇంకా వివరాలు ఏమైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు మరి మరిన్ని వివరాలు అందజేయగలను. silicon glaze అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఇలా ప్యాచెస్ ప్యాచెస్లా వస్తుంది. మనం రాసి వదిలేయాలన్నమాట. రాసి వదిలేస్తే ఇలా వైట్ వైట్ షేడ్ వచ్చేస్తుంది, అలాగా బూడిద కలర్లో ఇలా వచ్చేస్తుంది. ఇలా ఆరిన తర్వాత ఇక్కడ మీకు బాగా కనబడుతుంది చూడండి, ఇలా బూడిద కలర్లో వస్తుంది. ఇలా పూర్తిగా దీనికి అప్లై చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత షైనింగ్ ఎలా ఉందనేది మనం చూద్దాం. car wash చేశాను, అలాగే సిలికాన్ గ్లేజ్తో పాలిష్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇది కార్ యొక్క షైనింగ్ స్టేటస్. ఇది కార్ టాప్. ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే silicon glaze యొక్క ఇంపార్టెన్స్ కార్ యొక్క కారు కలర్ని ఫేడ్ అవనీయకుండా చేస్తుంది. కలర్ని ఫేడ్ అవనవదు. ఫిఫ్టీన్ డేస్ వరకు దీని పాలిష్ అలాగే ఉంటుంది. ఏదైనా దుమ్ము ధూళి ఏమైనా పడినా ఈజీగా ఇలాంటి ఒక క్లాత్తో ఇలా దులిపేసుకుంటే సరిపోతుంది. ఒక వన్ అవర్ మంది కాదనుకుంటే కొంచెం టైం కనుక వన్ అవరు మనం స్పెండ్ చేస్తే మనకి ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. ఎక్సర్సైజ్ అయిపోతుంది. మనం కారుని మనము నీట్గా క్లీన్ చేసుకున్నంతగా బయట ఎవరు కూడా క్లీన్ చేయరు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bhavam Creations channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తదుపరి వీడియోలు మీరు చూడటానికి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.